హాయ్ ఎవ్రీవన్, ఈరోజు విజయదశమి సందర్భంగా మా తేజ పాప కోసం ఇలా ఇంట్లోనే చిన్న డెకరేషన్ చేశాము. తమలపాకులు ఉంటాయి కదా, తమలపాకుల మీద సింపుల్గా హ్యాపీ దసరా అని రాశాను. మేము ఇక్కడ డెకరేషన్కి యూస్ చేసినవి సైడ్ ఉన్నాయి కదా చిన్న చిన్న మొక్కలు, అవన్నీ మేము ఆన్లైన్లో షాపింగ్ చేసాము. చాలా బాగున్నాయి చూడడానికి. ఇలా తమలపాకుల పైన సింపుల్గా కుంకుమ ఉంటుంది కదా, మనం యూజ్ చేస్తాం ఇంట్లో, ఆ కుంకుమతో ఇలా రాశాను హ్యాపీ దసరా అని. చూడడానికి చాలా బాగుంది, చక్కగా నిండుగా ఉంది. ఇవి వచ్చేసేటప్పటికి రియల్ ఫ్లవర్స్ మా చెట్టువి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇవి వచ్చేసేసి మా తేజ పాప ఉయ్యాలకు సంబంధించి డెకరేషన్ చేసినవి ఇక్కడ నేను యూజ్ చేశాను. మా తేజ పాపను ఫోటో తీయడానికి చాలా కష్టపడ్డాము. ఫోటో దిగడం కోసం దాదాపు 2-3 బిస్కెట్స్ తినేసేసింది. వీడియోలో చూడండి, మా తేజ పాప బిస్కెట్ తింటూ ఎంజాయ్ చేస్తుంది.
తేజ దసరా ఇటు. సిట్. స్మైల్ స్మైల్ చేయాలి, బాగా చేయాలి స్మైల్. తేజ స్మైల్.
తేజ ఇటు చూడమ్మా, తేజ పాప, తేజ
ఇదిగో
ఇటు చూడాలి. బిస్కెట్.
చూడు, ఇస్తా నేను, తీ నానా. తేజ స్మైల్ రా. చిన్ను స్మైల్ ఇవ్వవా? చిన్ను, చిన్నుమా. ఓనడి ఓండడి. హ్యాపీ దసరా చెప్పు.
తేజ తేజ క్లాప్స్ కొట్టు.
హ్యాపీ దసరా తేజమా.
కవర్ తీసుకో, వెళ్ళి కూర్చో.
ఇటు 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 ఒకసారి ఇటు చూడు. ఇటు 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 పైకి పైకి ఇటు తేజ.
అలాగే చూడు ఒకసారి పైకి చూడు తేజ, అమ్మని చూడాలి తేజ.
తేజ
చేయాలి, నవ్వాలి, <laughs> నవ్వాలి. నవ్వుమా పండు.
తేజ నవ్వు.
తేజ పండు నవ్వవా? సరే బాయ్, అలా చెప్పాలి బాయ్. మళ్ళీ చెప్పు, డాన్స్ చేయి, బాగా చేయాలి డాన్స్. తేజ బుజ్జికాయలు.
ఇటు చూడు తేజ.
తేజ
కానీ డెకరేషన్ కాదు.
తేజ
తేజ పాప ఇటు చూడమ్మా ఒకసారి. ఇటు లైట్ చూడు, లైట్ లైట్. సూపర్.
బిస్కెట్ అండి.
ఏ 5:15 అయిపోయింది.
పెట్టు తేజమ్మ, ఈ పెట్టు కింద పడిపోయినాయి. అక్కడ పెట్టు తేజ, కవర్లు ఎత్తానా? బంగారు తల్లి. తీసుకురా అవన్నీ తీసుకురా, పో తేపో.
ఈ video మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you. Once again happy Dasara.